నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తీరనున్న పూజారిపాలెం వాసుల దాహార్తి, ఎమ్మెల్యే చిర్ల చొరవతో నిర్మితమైన RO water plant. Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట రెవెన్యూ కొత్తపేట మండలం పలివెల గ్రామ శివారు పూజారిపాలెం వాసులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతూ ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి నెక్కంటి సీ ఫుడ్స్ యాజమాన్యం సహకారంతో 7,50,000 రూపాయలతో నిర్మించిన ఆర్వో వాటర్ ప్లాంట్ను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి బుధవారం ప్రారంభించారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
జై జిల్లా. ఈరోజు మనకి మాట ఇచ్చిన బట్టి ఈరోజు జగ్గిరెడ్డి గారు మాట బాటు కాబట్టి కదా, ఇవాళ నీళ్ళు ట్యాంక్ కాదు, వాటర్ బాటు కాదు, మన నిలబెట్టిన ఇవాళ కార్యకర్త కాదు, మంచి నాయకులు, మంచి వ్యక్తి అని కూడా జగ్గిరెడ్డి గారు కూడా మీ అందరికీ విశేషంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ జై భీమ్.
ఆ పరిచయం లేకపోతే శాశ్వతంగా రాజకీయాన్ని వైదొలుగుతాం తప్ప మీకు అన్యాయం చేసే కార్యక్రమం సోమసుందరుని బిడ్డగా ఎప్పుడూ చేయలేని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయేటువంటి కాలంలో నా మీద చాలా నిందలు వేస్తారు, చాలా అపవాదులు వేస్తారు. రాజకీయంగా దళితుల్లో చులకన చేయడం కోసం కొంతమందికి కొన్ని టిప్పులు పడేసి కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. దయించి సోదరులారా, అటువంటి జిమ్మిక్కుల్లో పడకండి. ఎక్కడ ఎటువంటి అనుమానం వచ్చినా, ఇబ్బంది వచ్చినా మీకు అడిగే చనువు ఉంది, నాతో పంచుకునే హక్కు ఉంది. వచ్చి నన్ను అడగండి తప్ప ఎక్కడ అటువంటి వాటిలో ఆ జిమ్మిక్కుల్లో పడకండి అని చెప్పి మరొకసారి నా యొక్క సొంత అన్నదమ్ముల భావించి మీ అందరికీ ఈ యొక్క పూజారిపాలెం గ్రామంలో తెలియజేస్తూ ఉన్నా. తప్పనిసరిగా రేపు ఏదైతే మరి ఎన్నికలు జరగబోతున్నాయో కురుక్షేత్రం జరగబోతుంది. మరి వాస్తవంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి ఉన్న వ్యత్యాసం చెప్తాం. అదేమిటంటే ఆయన వస్తే గతంలో జన్మభూమి కమిటీ మెంబర్ లాగా మనం మళ్ళీ వెళ్ళి అడుక్కుంటే వాళ్ళు పాడైతే తీసుకునే పరిస్థితి. కానీ జగన్మోహన్ గారి పద్ధతి ఏదైతే ఈ భూమి మీద నువ్వు పుట్టావు, నీకు హక్కు ఉంది అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు హక్కు ఇచ్చాడు. నువ్వు సచివాలయానికి వెళ్ళి, నువ్వు పార్టీ ఏదైనా, కులం ఏదైనా, మతం ఏదైనా, నువ్వు వెళ్ళి నీ ఆధార్ కార్డు ఇచ్చి నీ హక్కుగా నీకు వచ్చేదాన్ని తెచ్చుకునే విధంగా నీ ఆత్మ ధైర్యాన్ని పెంచే కార్యక్రమం జగన్మోహన్ గారు చేశారు. అంతేగాని జన్మభూమి కమిటీ మెంబర్లు పెట్టి వాళ్ళ కాళ్ళు నొక్కుతేనో వాళ్ళు ఎంతో కొంత పాడేస్తే తెచ్చుకునే పరిస్థితి కాకుండా పేదవాడికి కూడా ఆత్మధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ గారు ఇవాళ చేశారు. ఒక్కసారి గుండెల మీద చేయవేసుకుని ఆలోచన చేసి పెత్తందారీ వ్యవస్థ కావాలా లేదా పేదల యొక్క ప్రభుత్వం కావాలో మీరు ఆలోచన చేయాలని కూడా కోరుతూ ఉన్నా. ఏదైతే ఆఖరిగా చెప్పే మాట, మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోయినా ఆయన పుట్టుధనికుడు, ఆయనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అవసరం పేదవాడికి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే పేదవాడిని అలదొక్కే కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా, ప్రతి ఒక్కరు మన హక్కు ద్వారా తెచ్చుకోవాలన్నా, ప్రతి నిత్యం మనకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అమలవ్వాలన్నా మాట తప్పని మడమ తిప్పని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాలని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరి ఏదైతే మొన్న ఈ యొక్క వరదలు వచ్చినప్పుడు మీకు భోజనాలు పెట్టాలని అనుకున్నాను, కానీ వేళ ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చారు, నేను ఇవ్వలేకపోయాను. మరి ఈ రోజు కూడా సమయం సరిపోలేదు కాబట్టి రేపు నేను గ్రామంలో ఉన్నాను, రేపు గ్రామంలో ఉన్నాను. ఎల్లుండి ఏదైతే ఒక మంచి కార్యక్రమాన్ని అక్కడ చేసుకున్నాం కాబట్టి ఎల్లుండి సాయంత్రం ఇదే ప్రాంగణంలో మళ్ళీ మీ ఇద్దరికి మరి వచ్చి ఒక కుటుంబ మాదిరిగా వచ్చి భోజనాలు చేసి వెళ్ళాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ పేరు పేరున కోరుతూ.